ఎమ్మెల్సీ కవిత ఎపిసోడ్ పై బీఆర్ఎస్ లో ఉత్కంఠ కొనసాగుతూనే ఉంది. పార్టీ అధినేత మాజీ సీఎం కేసీఆర్ పిలుపు కోసం కవిత ఎదురు చూస్తూనే ఉన్నారు. ఆమె లేఖ లీక్ వ్యవహారం జరిగి 10 రోజులు దాటినా కేసీఆర్ ఇంతవరకు పిలిచి మాట్లాడలేదు, సమయం కూడా ఇవ్వలేదు. పార్టీలో అంతర్గత అంశాలు, కేటీఆర్ పై కవిత తీవ్ర వ్యాఖ్యలు చేసిన విషయం తెలిసింది. దీంతో తండ్రి కేసీఆర్ కుమార్తెపై సీరియస్ గా ఉన్నారు. మరోవైపు కవిత కార్యక్రమాలకు బీఆర్ఎస్ లీడర్లు కానీ క్యాడర్ కానీ దూరంగా ఉన్నారు. జాగృతి ఆధ్వర్యంలోనే కవిత తన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. కేసీఆరే తన నాయకుడు అయినప్పటికీ బీఆర్ఎస్ కార్యకర్తలు దూరంగా ఉంటున్నారు. కవిత లేఖ వ్యవహారం తర్వాత బీఆర్ఎస్ క్యాడర్ అయోమయంలో పడింది. మరోవైపు మే 26న లండన్ అటు నుంచి అమెరికా వెళ్లిన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ యూకేలో పర్యటించి అమెరికా డల్లాస్ లో జరిగిన బీఆర్ఎస్ రజతోత్సవ సభలో పాల్గొన్నారు. మరో 4 రోజుల పాటు అమెరికాలోనే ఉండనున్నారు. ఈ నెల 10న అమెరికా నుంచి కేటీఆర్ హైదరాబాద్ వచ్చే అవకాశం ఉన్నట్లు సమాచారం. కేసీఆర్ 11న కాళేశ్వరం కమిషన్ విచారణకు వెళ్లనున్నారు. దీంతో 10న హైదరాబాద్ కు వచ్చేలా కేటీఆర్ ప్రణాళికలు చేసుకుంటున్నారు. మరోవైపు బీఆర్ఎస్ లో హాట్ టాపిక్ గా కవిత ఎపిసోడ్ కొనసాగుతోంది. కేటీఆర్ అమెరికాలో ఉండగా కవిత అన్నపై తీవ్ర విమర్శలు చేసిన విషయం తెలిసిందే. దీంతో కవిత చేసిన కమెంట్స్ పై కేటీఆర్ స్పందిస్తారా లేదా అనే దానిపై బీఆర్ఎస్ లో చర్చ నడుస్తోంది.